శనివారం కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్లో లయన్స్ క్లబ్ ఆఫ్ 1000 పిల్లర్స్ హనుమకొండ ఆధ్వర్యంలో డయాబెటిక్ చెకప్ క్యాంప్ నిర్వహించారు.
ఈ రోజు కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్లో లయన్స్ క్లబ్ ఆఫ్ 1000 పిల్లర్స్ హనుమకొండ ఆధ్వర్యంలో డయాబెటిక్ చెకప్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్ ఇన్ఛార్జి చిర్రారాజు గారి సమన్వయంతో మాస్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు మరియు అభయ హాస్పిటల్ సిబ్బంది సహాయంతో 206 మంది వాకింగ్కు వచ్చిన వారికి షుగర్ మరియు బీపీ టెస్టులు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు చొప్పరి సోమయ్య గారు, క్లబ్ కార్యదర్శి బుద్దున వెంకటేశ్వర్లు, ట్రెజరర్ త్రిపురోజు రవికుమార్, క్లబ్ సభ్యులు పరికిపండ్ల వేణు మరియు మార్క్ వేణుగోపాల్ గారు పాల్గొని ఈ క్యాంపును దిగ్విజయం చేయడం జరిగింది. క్లబ్ అధ్యక్షులు సోమయ్య గారు మాట్లాడుతూ వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజులలో హెల్త్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని, ప్రతి 3 నెలలకు ఒకసారి హెల్త్ పరంగా టెస్టులు చేయించుకోవాలని, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని తెలియపరచడం జరిగింది.